నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రాన్ని బిఆర్ఎస్ నాశనం చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అంటున్న బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుడు కొండా చరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మొగులపల్లి గ్రామంలో మంగళవారం బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల నాయకత్వం పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ గ్రామంలో ఉన్న పలు రకాల సమస్యలను పార్టీ నాయకత్వం దృష్టికి ఆ గ్రామ ప్రజలు తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ చర్ల మండల అధ్యక్షుడు కొండా చరణ్ మాట్లాడుతూ మొగలపల్లిలో గ్రామ ప్రజలు గ్రామంలో నెలకొన్న సమస్యలతో సతమతమవుతున్నారని, తక్షణమే ప్రభుత్వం అధికారులు స్పందించి ఆ సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయాలని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కొత్త రోడ్లు వేస్తామని ప్రగల్భాలు పలికి మంచిగా ఉన్న రోడ్లను తవ్వి నాశనం చేశారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఆ రోడ్లను ఇంకా సర్వనాశనం చేసిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల ప్రధాన కార్యదర్శి కొప్పుల రాంబాబు, చర్ల మండల కార్యదర్శి సామల ప్రవీణ్, చర్ల మండలం కోశాధికారి చెన్నం మోహన్, చర్ల మండల ఈసీ మెంబర్ గుర్రాల విజయ్ కుమార్, చర్ల మండలం బీవీఎఫ్ కన్వీనర్ మూలకాల సందీప్, లింగాపురం సెక్టార్ ప్రధాన కార్యదర్శి పంబి కుమారి, ఉప్పరగూడెం సెక్టార్ ప్రధాన కార్యదర్శి ఎస్కే జహరుద్దీన్ బాషా, లింగాపురం సెక్టార్ కార్యదర్శి ఈశ్వరి, విజయలక్ష్మి, గ్రామస్తులు సుశీల తదితరులు పాల్గొన్నారు.
కొండా చరణ్, బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుణ్ణి. ఈరోజు మొగళ్ళపల్లి గ్రామ పంచాయతీలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం అంతా కూడా పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలని ప్రజలు, గ్రామస్తులు, మా పార్టీ నాయకులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మంచిగా ఉన్నటువంటి ఈ రోడ్డుని మొత్తం కూడా దండుపేట కాలనీ నుంచి ఇక్కడ సీకత్తిగూడెం గ్రామం దాకా మంచిగా ఉన్నటువంటి ఈ రోడ్డుని మొత్తం కూడా కొత్త రోడ్డు పోస్తామని చెప్పేసి అని ఆ రోజు చెప్పి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఉన్నంత వరకు కూడా ఆ రోడ్డు పోసినటువంటి పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నాడు మనం చూసినాం. కానీ గతంలో ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు ఎన్నికల్లో గెలిస్తే ఈ రోడ్డు పోస్తామని చెప్పేసి అని హామీలు ఇవ్వడం జరిగింది. ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్యే గెలిచారు, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే పరిపాలనలో భాగంగా ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఈ రోడ్డు పోసినటువంటి పరిస్థితి లేదు. రైతులు కానీ ప్రజలు కానీ వాహనాలు తీసుకొని వెళ్తున్నటువంటి సమయంలో ఈ రోడ్ల వల్ల ఆ వాహనాలు పాడైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షాకాలం వస్తే ఈ బురదలో కూడా ఈ నానా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ప్రజలకు నెలకొన్నది. కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీ పార్టీకి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ రోడ్డును పాడు చేసేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారికి కూడా ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల్లో నువ్వు హామీ ఇచ్చినటువంటి ఈ రోడ్డు ఇప్పటి వరకు కూడా తట్ట ఇసుక పోయినటువంటి పరిస్థితి ఉంది. నువ్వు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని తక్షణమే నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోడ్డు మీద కాంగ్రెస్ పార్టీ ప్రజలు ప్రయాణం చేస్తారు, ఇదే రోడ్డు మీద బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ప్రయాణం చేస్తారు. అందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకర్తల నాయకులారా, ఇవాళ మీకు ఈ రోడ్డు పోపించాలనేటువంటి ఆలోచన ఎందుకు రావడం లేదు? మీ పార్టీ నాయకుల మీద మీరు ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ఇవాళ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు మీకెందుకు మీ కళ్ళకు కనపడట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఎన్నికల్లో మీరు ఓట్లు ఓట్లు వేయించుకోవడానికి, గెలవడానికి, పబ్బం గడుపుకోవడానికి ఇవాళ అనేక రకాలైనటువంటి దొంగ మాటలు చెప్పి అలా ప్రజలు ఓట్లు దండుకుంటూ అధికారాన్ని మీరు చలాయిస్తున్నారు తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతా ఉన్నారు. కాబట్టి ప్రజలారా, ఏదైతే ఈ మాయ మాటలకి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీకి పేద ప్రజల తరపున, బహుజనుల తరపున, ప్రజలందరి తరపున న్యాయంగా నీతివంతంగా పరిపాలన చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీకి అధికారం ఇవ్వడం ద్వారా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్.